Hi all, welcome to my YouTube channel. So మనము లాస్ట్ సిరీస్లో జోడియాక్ సైన్స్కి జూలై 1 నుంచి జూలై 15 వరకు ఎలా ఉంది అనేది చూసాం కదా. సో నెక్స్ట్ జూలై 16 నుంచి జూలై 31 వరకు ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడు చూద్దాము. మనం ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో ఈ జూలై 16 నుంచి జూలై 31 వరకు చూద్దాము. సో మేషరాశి వాళ్ళకి జూలై 16 నుంచి జూలై 31 వరకు కెరీర్ అయితే చాలా బాగుందండి. అంటే కెరీర్ ఎలా ఉంటుంది అని అంటే మీకు అంతా ఎన్విరాన్మెంట్ అంతా కంఫర్ట్గా ఉంటుంది. అంటే కొలీగ్స్ తోటి కానీ ఆర్ ఎల్స్ బాస్ తోటి కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ ఏమి ఉండవు. మీకు సరౌండింగ్స్ అంతా మంచిగా ఉంటుంది. అట్ the same time మీరు హార్డ్ వర్క్ చేస్తారు, మీకు క్రెడిట్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కెరీర్ అంతా చాలా మంచిగా ఉంటుంది. అండ్ మీరు ఏంటంటే ఆ సిచ్యువేషన్కి రిలేటెడ్గా మీరు లైక్ ఇంప్రూవైజ్ అవుతూ ఉంటారు. సో గోయింగ్ ఫ్లో అని చెప్పేసి ఉంటుంది కదా, సో అలా మీకు అంతా మంచిగానే ఉంటుంది కెరీర్ రిలేటెడ్. ఇక్కడ హెల్త్ విషయానికి వచ్చేసరికి అంతా మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో సడన్గా అంటే ఇన్ని రోజులు అంతా మీకు హెల్త్ అంతా మంచిగా ఉంది, మీరు కేర్ తీసుకుంటే ఇదంతా ఉంటుంది, కానీ సడన్గా ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. So be careful. So హెల్త్ని కొంచెం కేర్ఫుల్గా చూసుకుంటూ ఉండండి. ఏమైనా చిన్న ఇష్యూస్ వచ్చినా కూడా కొంచెం డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ముందు జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిది. హెల్త్ విషయంలోకి వచ్చేసరికల్లా మీరు కొంచెం కేర్ తీసుకోవడం అయితే చాలా మంచిది. కెరీర్ రిలేటెడ్ అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. హెల్త్ విషయంలో మాత్రం పక్కా కేర్ తీసుకోండి. అండ్ రిలేషన్కి వచ్చేసరికంతా రిలేషన్ కూడా మంచిగానే ఉందండి. సో అందరూ లైక్ మీ పార్ట్నర్ మీ మాట వింటారు అండ్ మీ ఇద్దరి మధ్యలో ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండవు, అన్నీ మంచిగానే ఉంటాయి. అండ్ మీరు మీ పార్ట్నర్ని ఎలా మోల్డ్ చేసుకుంటారు, మీ లైక్ మీరు ఓపెన్గా మాట్లాడడం కానీ ఆర్ ఎల్స్ మీరు కూర్చొని ఇద్దరు కలిసి మాట్లాడుకొని డిస్టర్బెన్సెస్ ఏమన్నా ఉన్నా సార్ట్ అవుట్ చేసుకోవడం ఇలా అంట. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవన్నీ సాల్వ్ అవుతాయండి. రిలేషన్లో అయితే మంచిగానే ఉంది, దాంట్లో ప్రాబ్లం ఏం లేదు. అండ్ మీరు లైక్ ఇందాక చెప్పాను కదా హెల్త్ కొంచెం ప్రాబ్లం ఉంటుంది అని చెప్పేసి, సో ఆ హెల్త్ని మీ కెరీర్ని లేకపోతే మీ రిలేషన్ని అన్నిటిని బ్యాలెన్స్ చేసుకోండి. ఎందుకు అని అంటే హెల్త్ ఎఫెక్ట్ అయితే ఆబ్వియస్లీ ఆ ఎఫెక్ట్ అనేది మీ కెరీర్లోనూ పడచ్చు, మీ రిలేషన్లోనూ కూడా పడవచ్చు కదా. సో అందుకే అవి బ్యాలెన్స్ అనేది చేసుకోండి. హెల్త్ని మెయింటైన్ చేస్తూ అట్ the same time మీ కెరీర్ని, మీ రిలేషన్స్లో ఏమైనా ప్రాబ్లమ్స్ రాకుండా అయితే చూసుకోండి ఈ లైక్ ఈ 16 డేస్. అండ్ మీరు ఏంటంటే కొంచెం స్టబాన్గా ఉండకండి. ఎందుకు అని అంటే నాకు ఇక్కడ ఏం చూపిస్తుందంటే మీరు కొంచెం స్టబాన్ అన్నట్టు చూపిస్తుంది. సో ఏ విషయంలోనైనా కూడా ఒక్కోసారి స్టబాన్గా ఉండడం కరెక్ట్ అవుతుంది, ఒక్కోసారి స్టబాన్గా ఉండకపోవడం కరెక్ట్ అవుతుంది. సో మీరేంటంటే ఏ విషయంలో స్టబాన్గా ఉండాలి, ఏ విషయంలో స్టబాన్గా ఉండకూడదు అని చెప్పేసి మీరు అది అనలైజ్ చేసి దాన్ని బేస్ చేసుకొని డెసిషన్ తీసుకోండి. నాకైతే ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే మీకు అడ్వైస్ ఏంటంటే కొంచెం స్టబాన్గా ఉండకపోవడమే బెస్ట్ ఈ 16 డేస్ అన్నట్టు అనిపిస్తుంది. సో మీరు మరి చూసుకోండి మీ సిచ్యువేషన్ బేస్ చేసుకొని అది ఏది అని చెప్పేసి. అండ్ మీరు లైక్ ఈ 16 డేస్ మీకు అడ్వైస్ ఏంటి అని అంటే రెస్ట్ తీసుకోండి మీరు మంచిగా. ఇందాక చెప్పాను కదా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి. సో మీరు కొంచెం రెస్ట్ తీసుకొని మీకు హెల్త్ని కేర్, మీ హెల్త్ మీద కేర్ తీసుకోవడము ఇలాంటివన్నీ చేస్తే మీకు హెల్త్ కూడా మంచిగా అవుతుంది. సో ఇక్కడ ఏంటంటే కెరీరు, రిలేషన్ అన్నీ బాగానే ఉన్నాయి. హెల్త్ విషయంలో మాత్రం కొంచెం కేర్ తీసుకోండి అండ్ స్టబార్నెస్ని కొంచెం వదిలేయండి. At the same time rest అయితే బాగా తీసుకోండి. సో రెస్ట్ తీసుకోవడం వల్ల మీకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ పోతాయి అండ్ మీకు పీస్ వస్తుంది. అండ్ మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అది రెస్ట్ తీసుకోవడం వల్ల క్యూర్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఎంత మంచిగా రెస్ట్ తీసుకుంటే బ్రెయిన్ అంత మంచిగా వర్క్ చేస్తుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి రెస్ట్ అయితే మంచిగా తీసుకోండి. మీకు ఈ 16 డేస్ కొంచెం రెస్ట్ తీసుకోవాలి అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. సో ఇది మీకు ఈ 16 డేస్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీ tarus ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. అండ్ మీకు రెజొనేట్ అయిందా లేదా అని చెప్పేసి నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.